ఆకాశమంత పందిరి, భూలోకమంత మండపంలో నక్షత్రాలే తలంబ్రాలుగా జగదానందకారకుడు, కౌసల్యతనయుడు, దశరధరాముడును ముత్తయిదవ పేరెంటాళ్లు తొడ్కొనిరాగా అభిజిత్ శుభలగ్నమందు జగన్మాత, జనకుని తనయ సీతమ్మ మెడలో వేదపండితుల మంత్రోచ్చారణ, మంగళవాయిద్యాల మధ్య మాంగళ్యధారణ ఘట్టం చూసి తరించేందుకు జనులకు రెండు కళ్లు చాలవు అన్నట్లు విశాఖ నగరంలోని మధురవాడ టైలర్స్ కోలనీలో వేంచేసియున్న శ్రీ విజయ దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో ఆలయ ధర్మకర్త బంగారు సుబ్బారావు, లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో శ్రీ sitaramulu కళ్యాణం మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. ఆలయం మరియు భక్తుల తరపున బంగారు అశోక్ కుమార్, ఝాన్సీ దంపతులు, వంకాయల సాయి కుమార్, సాయి ప్రవల్లిక దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. కళ్యాణ వైభోగాన్ని కనులారా వీక్షించిన భక్తజనం పులకించారు. కళ్యాణం ముగించుకున్న శ్రీ సీతారాములను వేడుకగా పల్లకీలో పురవీధుల్లో ఊరేగించారు. అనంతరం భక్తులకు పానకం, ప్రసాద వితరణ గావించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా సాంస్కృతిక విభాగ అధ్యక్షులు వంకాయల మారుతి ప్రసాద్, ఆలయ ధర్మకర్త మండలి సభ్యులు బంగారు ప్రకాష్, తెంటుమాధవి, వట్టికుల నాగమ్మ మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
భక్తజనానాం లోకానాం సుభిక్షాభి స్థిత్యర్థం లోక కళ్యాణ అర్థం ప్రీతయే మమ స్వహస్తేన సంకల్పిత ప్రకారేణ. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసత్య సాక్షాత్ అఖండ దీపారాధన ప్రియ.
మహారాజ వర్మనో నప్రే. ఆయన యొక్క గోత్రమట వశిష్ఠ గోత్రం. ఎవరి గోత్రం? మీ అల్లుడి గారి గోత్రం. ఏ గోత్రం అది? ఆయన యొక్క ఋషులు ముగ్గురు, ఆ ముగ్గురు పేర్లు కూడా వశిష్ఠుడు, మైత్రావరుణుడు, కౌండిన్యుడు అనే ముగ్గురు ఋషులు పుట్టినటువంటి వంశంలో వశిష్ఠ గోత్రంలో ఈయన పుట్టాడట. ఎవరు పుట్టాడు? రఘు మహారాజ వర్మనుడు.
స్నానం సమర్పయామి. మంచినీటితో స్వామివారి పాదాలు ప్రక్షాళన చేస్తున్నారు చూడండి.
గంగే చే యమున
ఓం గంగే యమునే చైవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధం కురు.
నర్మదా
స్వామివారి పాదుకలు
శ్రీచందనం పరికల్పనం దృష్ట
శబ్దద్వారా దురాదరి సర్వభూతానాం తామిహోమహ్వయే. అలాగే ఈ యొక్క మహాలక్ష్మి స్వరూపమైన సీతాదేవికి కాళ్ళు కడిగి కన్యాదానం చేయ కార్యక్రమం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్కటి కూడా స్వామివారికి చూపించి కన్యాదానం చేయడం జరుగుతుంది.